ఇంకా నిండు నూరేళ్ళు సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే బాగిని కాపాడిన ఆరు ఎలా అంటే మనోహరి చాక్ పట్టుకొని వస్తుంది బాగిని పొడిచేద్దామని చెప్పి. ఇంకప్పుడు వెంటనే ఆరు అక్కడికి వచ్చి మనోహరి పీక పట్టుకొని గాల్లోకి లేపుతుంది. మనోహరి అరుస్తూ ఉంటుంది, వదులు ఆరు వదులు అని చెప్పి, నువ్వు నా చెల్లెలే చంపుతావా అని చెప్పి ఇంకా ఆరు వదలదు. ఇంకా వెనకాల నుంచి గుప్తా గారు వచ్చి వదులు బాలిక వదులు అని చెప్పి అంటూ ఉంటారు, ఎవరైనా చూస్తే తెలిసిపోతుంది అని చెప్పి. ఇంకా అప్పుడు ఎంతైనా సరే ఇంకా ఆరు వదలదు. ఇంకా గుప్తా గారు చెప్తున్న టైంకి అక్కడ కరెంట్ కూడా వచ్చేస్తుంది. ఇంకా వెంటనే మనోహరిని వదిలేస్తుంది ఆరు. ఇంకా అప్పుడు గుప్తా గారిని ఇలా ఆరు అడుగుతూ ఉంటుంది, నాకు శక్తులు లేవు కదా ఇప్పుడు ఎలా వచ్చినాయి అని చెప్పి. అప్పుడు మనకి ముందు జరిగింది చూపిస్తూ ఉంటారు. అంజు బయటికి గార్డెన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పువ్వులు నీళ్ళు కొంచెం పువ్వులు కింద పడిపోవడం చూసి అదేంటి అమ్మ ఫోటో దగ్గర ఉన్న పువ్వులు ఇక్కడ ఉన్నాయని చెప్పి తీసుకెళ్ళి జాగ్రత్తగా అక్కడ పెడుతుంది ఫోటో దగ్గర. అప్పుడు వెంటనే ఇంకా ఆరు శక్తులు వచ్చేస్తాయి. అదే చెప్తారు ఇంక గుప్తా గారు. ఇంకా దొండగలు వచ్చింది చిత్ర వేసిన ప్లాన్. చిత్ర గోల్డ్ కొట్టేయడానికని ఆరు నగలన్నీ కొట్టేయడానికని ఈ నాటకం అంతా ఆడిస్తుంది. దొంగలు వచ్చి నగలన్నీ పట్టుకెళ్ళిపోయారని చెప్పి. ఇంకా అప్పుడు వచ్చి చిత్ర ఇంక వినోద్ దగ్గర ఇలా చెప్తా ఉంటుంది, ఆ వచ్చిన దొంగలు నా ఉన్న నగలన్నీ కొట్టుకొని వెళ్ళిపోయారు, తీసుకొని వెళ్ళిపోయారు, నన్ను పక్కకు పడేసి అని చెప్పి. అప్పుడు అమర్ వచ్చి చిత్ర నగలు ఎక్కడికి పోలేదు, నా దగ్గరే ఉన్నాయని చెప్తారు. ఎలా అంటే నేను బయటికి లైట్ గురించి అని చూడడానికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు పరిగెట్టుకుంటూ వెళ్తే వాడి చేతకొట్టి ఈ మూడు చూస్తే నగలు ఆరు నగలు అని చెప్పి. ఇంకా వెంటనే అవి నగలు తీసుకొచ్చి బాగీకి ఇచ్చి జాగ్రత్తగా దాయి బాగి ఇంకా ఈ నగలు అని చెప్తే బాగీకి అప్పచెప్తారు అమర్ ఇంకా నగల్ని. ఇంక ఇటు చూస్తే నెక్స్ట్ రోజు మార్నింగ్ అమర్ ఇలా ఇంటికి వస్తారు. కారు నుంచి దిగి ఇలా వచ్చిన వెంటనే ఇలా అంటూ ఉంటాడు, ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావని తెలుసు, నువ్వు ఎక్కడున్నా సరే నాతో ఉంటావనే తెలుసు, నువ్వు లేని నిజం, నువ్వు లేవన్న నిజం ఇంకా నేను నమ్మలేకపోతున్నాను ఆరు అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు అమర్, ఆరు నువ్వు ఎప్పటికీ నాతోనే ఉండిపోతావు అన్న వెంటనే పక్కనే ఉన్న ఆరు అమర్ భుజం మీద ఇలా తల వాలుస్తూ ఉంటుంది. గుప్తా గారు కూడా చూసి షాక్ అయిపోతారు. ఇంకెదురుగా వస్తున్న బాగి చూసి షాక్ అవుతుంది. అది నిజంగా చూసిందా బాగి ఆరును లేకపోతే లేదో తెలియదు.